కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి విచ్చేసిన రాష్ట్ర సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణకు ఆలయ సాంప్రదాయాలతో పూర్ణ కుంభంతో పండితులు స్వాగతం పలికారు. స్వామివారి శేష వస్త్రములతో పండితులు మంత్రికి ఘన సత్కారం అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ధర్మో రక్షతి రక్షిత అని దేవాలయాల్లో ధర్మాన్ని కాపాడటం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలి. అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న ఈ రోజున కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి వెల్లడించారు.
నారసింహాయ మంగళం. ప్రహ్లాద వరదాయ స్తంభోద్భవాయ లక్ష్మీప్రియాయ నారసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మఠాచార్య పురోగమై
మంగళం.
నిత్యశ్రీ నిత్యమంగళాని భవంతు.
మంత్రి గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు రాలేదు.
గోవిందా కూడా మన దేవాలయం మీద కూడా దాడి జరిగింది అప్పట్లో. అందుకని కొన్ని విగ్రహాలు కాళ్ళు, చేతులు, ముక్కులు, తలకాయలు ఉండవు అక్కడ, పాడు చేశారు దాన్ని కూడా. అట్లాగా దీనికి చాలా చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది. ఇక్కడ స్వామివారు కుంచ ప్రమాణం 12 అంగుళాల ఆలయంలో కుంచ ప్రమాణ ఆలయము అంటారు. బాగా తెలియని వంట కోరుకొండ. ఇక్కడ నమ్మకం అందరికీ కూడా, నాకు పదవి కావాలి, లేకపోతే నాకు ఉద్యోగం కావాలి, నాకు వివాహం కావాలి, నాకు సంతానం కావాలి, నా గ్రహస్థితి బాగుండాలి, నా వ్యాపారం బాగుండాలి అని ఎవరైతే కోరుకుని వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత.